యాక్చువల్ గా ఆయన గేమే బ్రో ఎందుకంటే ఆయన స్టార్టింగ్ లో వచ్చినప్పుడు నేను అనుకున్నా కదా టాప్ ఫైవ్ లో ఉండాల్సిన కంటెస్టెంట్ రా బాబు అనుకున్నా కాకపోతే ఆ తర్వాత అనిపించింది కదా ఆ భర్ణి గారు ఈ బాండింగ్స్ అవి ఇవి పెంచుకోవడం వల్ల ఎక్కడో వెనుకబడ్డాడు అన్నట్టు నాన్న ఎందుకో వెనుకబడ్డాడు అని చెప్తారు కదా అలా ఈ నాన్న ఫౌండేషన్ పెంచుకుని వెనకబడ్డాడు ఆయన మొత్తానికి వెనకబడ్డా బిడ్డలు వెనకబడ్డా చాలా వెనకబడ్డాడు బ్రో నాన్న అన్న అనే బాండింగ్స్ పెంచుకొని వాళ్ళకి సపోర్ట్ చేసి వీళ్ళకి సపోర్ట్ చేసి సపోర్ట్ చేసి ఏదో ఐదో అనుకున్నాడు కానీ లాస్ట్ లో ఎలిమినేట్ అయ్యి ఇంటికి వెళ్తున్నాడు అంతే ఆ నాన్న నాన్న అని చెప్పి నాశనం చేశారు బర్ని గారిని గట్టిగా మాట్లాడ నాశనం చేయలేదు నాశనం అయిపోయాడు ఆయనకి ఆయన నాశనం చేశారా అంటే మనం అట్లా చెప్పలేం కదా కాకపోతే నాశనం అయిపోయాడు అంటే అది బెటర్ వాడు అంటే ఇప్పుడు బర్ని గారు ఎలిమినేషన్ కి కారణము దివ్యనా తనుజన్ అంటే ఓడిపోయి చెప్తాను నేను యాక్చువల్ గా బర్నియర్ ఇల్మెషన్ కారణము ఎవరి పేరు చెప్పను ఆయనే ఆయన సరిగా ఉండుంటే వీళ్ళు సరిగా ఉండేటోళ్ళు కదా ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు నా పక్కన ఉన్నారు నేను అన్న అంటే తమ్ముడు అంటే హాయ్ అంటే హాయ్ బాయ్ అంటే బాయ్ అంటే ఓకే అన్న తమ్ముడు అని చెప్పి నా తమ్ముడు అనిపించు కదా నీ ఆస్తి మొత్తం నాకు అలా నువ్వు బేరే కదా ఇక్కడ జరిగింది అంతే నా ఆయన ఫైనిజం మొత్తం వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది ఆయన ఫేవరిజం మొత్తం వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది దానివల్ల మిస్టేక్ అయిపోయిందని చెప్పి అనుకుంటా కొంతమంది ఫస్ట్ తనుజా స్టార్ట్ చేసిన నాన్న నాన్న తర్వాత దివ్య కొనసాగించితే ఆ కొనసాగించడం వల్ల అందులో మునిగిపోయాడు కంప్లీట్ గా అంటున్నారు వాస్తవంగా మునిగిపోయాడు బ్రో ఎవరు తోసిన ఎవరు తవ్విన గుంతలో వాడే పడతారని చెప్తారు కదా ఆయన గుంత తవ్వుకొని ఆయన పడిపోయాడు దానికి మనం ఏం చేయలేం కదా సో తనుజ తప్పేం లేదు మొత్తం దివ్యా